అందరికీ నమస్తే అండి. ఈ బోకేదో గురించి అందరికీ తెలిసిందే, ఈశ్వర్ గారు. నేను అనుకున్నా చంద్రబాబు నాయుడు గారు నిన్న అమరావతి పైన ఒక శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటూ చెక్కాటాడాడు. మూడు రాజధానులు అని చెప్పేసి మీరు విన్న పదం ఒక కరెక్టే, చెక్కాట ఆడేశాడు అనమాట. అంటే ఏడవలేక మంగళవారం అనే ఒక వెనకటికి ఒక సామెత ఉంది కదా, ఆ సామెతను ఆదర్శంగా తీసుకొని మనం ఎలాగ ఏళ్ళాం ఇక్కడ మూడు రాజధానులు అని చెప్పేసి అని ఒక 5 ఏళ్ల కాలం పాటు పబ్బం గడిపేసుకోవచ్చు. ఒక రాజధాని విశాఖపట్నం, అమరావతి ఒక రాజధాని, కర్నూలు హైకోర్టు పెట్టేస్తాను నేను అని చెప్పేసి 5 ఏళ్ల కాలం పాటు చెక్కాట ఆడాడు. చెక్కాట బాగా అర్థం చేసుకుని చెక్కాట చెక్కగాలాగే ఆడాడు. 3 ఏళ్ల తర్వాత లేదు లేదు నేను మూడు రాజధానికి వెళ్ళట్లేదు, నేను ఆ బిల్లును వెనక్కి తీసుకుంటున్నానని చెప్పేసి అని హైకోర్టులో ప్రభుత్వ లాయర్ చేత పిటిషన్ వేయించాడు. అంటే సమాధానం చెప్పించాడు అనమాట. హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, మీరు అమరావతిని పూర్తి చేయాలి, 6 నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి అని. అప్పుడు ఏంటంటే అమరావతి 6 నెలల్లో మేము కంప్లీట్ చేయలేము, మేము మూడు రాజధానికి వెళ్ళట్లేదు, మాకు ఒకటే రాజధాని అని చెప్పేసి అని అన్నాడు. ఇప్పుడు ఎందుకు అన్నాడు అనుకుంటున్నారు అన్నమాట? అసెంబ్లీలో తీర్మానం చేశాడు, మండలిలోని అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి బలం లేదు పెద్దగా, మండలిలో ఆ బిల్లు పాస్ అవ్వలేదు. ఆ తర్వాత లీగల్గా కొన్ని కేసులు వాటి ద్వారా డిలే అయ్యింది. తర్వాత 3 ఏళ్ల తర్వాత మండలిలో బలం వచ్చింది. తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి మండలిలో బలం ఉంది. బలం ఉన్నా సరే మిగిలిన 2 ఏళ్లలో, అంటే చివరి 2 ఏళ్లలో అసెంబ్లీ సమావేశాలు అనేక సార్లు జరిగినా సరే అమరావతి లేదంటే మూడు రాజధానుల గురించి మళ్ళీ ఒక బిల్లు పెట్టి ఒక తీర్మానం చేసి మండలిలో బిల్లు పాస్ చేయించుకోవచ్చు కదా, చేయించుకోవాలా. మూడు రాజధానుల ప్రస్తావన ఎక్కడా తేలా, ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధానుల ప్రతిపాదన ఎక్కడా లేదు, చెయ్యలేదు. ఎన్నికల ప్రచారంలో కూడా మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసి అని పార్టీ తరపున ప్రచారం చేశారు తప్పితే అది ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయం కూడా కాదు. అక్కడికే క్లియర్. సరే, చక్కట ఆడేశాడు కదా, పక్కన పెట్టేసండి అది. ఇప్పుడు ఈ బోగ్గలు మాట్లాడే మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను సార్. అమరావతిలో క్యాపిటల్ సిటీ నిర్మించడానికి సింగపూర్ ప్రభుత్వంతో చంద్రబాబు ఒప్పందం చేసుకున్నారట. ఈ ఒక్క అబద్ధం చాలు ప్రజల్ని, అమరావతి రైతులను బాబు ఏ రకంగా మోసం చేస్తున్నారో చెప్పడానికి. ఒప్పందం చేసుకుంది సింగపూర్ ప్రభుత్వంతో కాదు సార్, సింగపూర్ మంత్రి ఈశ్వరన్తో. ఏడాది క్రితం అవినీతి కేసులో ఈశ్వరన్ జైలు పాలయ్యాడు. సింగపూర్లో అవినీతి కేసు అంటే మామూలు విషయం కాదు. చంద్రబాబుతో స్నేహం చేస్తే ఇలానే ఉంటుంది మరి. అసలు అమరావతిలో
జగన్మోహన్ రెడ్డి 16 నెలలు నీ అమ్మ మొగుడు కొంపకేం వెళ్ళా. జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లోనే ఉన్నాడు. నీ అమ్మ మొగుడు కొంపకి వెళ్ళలేదు, పెళ్లి చూపులకి వెళ్ళలేదు, పుణ్యక్షేత్రాలకి ఏం వెళ్ళలేదు, తీర్థయాత్రలకి ఏం వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులోని 16 నెలలు జైల్లో సిప్పకూడుతున్నాడు ఉండా. తెలుసా నీకు విషయం అర్థమవుతుందా?
గట్టిగా మాట్లాడుతూ గలగా మాట్లాడతాం మేము కూడా. 5 ఏళ్ల కాలం పాటు గడ్డి పీకేరా. 5 ఏళ్ళు అధికారంలో ఉండి మీరు పీకింది ఏంటంటే ఏనా బొచ్చు ఉండదు. ఇక్కడికి వచ్చి నువ్వు పెద్ద పెద్ద పాఠాలు చెప్పాలి. ఎవరికరా మీరు పాఠాలు చెప్పేది? అంటే జనాలు మరీ అంత గొర్రెలు అనుకుంటున్నావు నువ్వు. మనం మాట్లాడేటప్పుడు ఒక విధానం, ఒక పద్ధతి ఉంటుంది. సరే, సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోలేదు నువ్వు అంటున్నావు కాబట్టి చెప్తున్నా. 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం పీకుతున్నావు? అక్కడ మంత్రి అవినీతి కేసుల్లో ఆ జైలు పాలు వేయడని చెప్తున్నావు కదా, కరెక్టే, ఓకే. మరి మీరు తేల్చిన అవినీతి ఎంత? 2014 నుంచి 2019 వరకు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు దోచేశారన్నారో, తినేశారన్నారో, భూములు కబ్జా చేసుకున్నారనో, లేదంటే భూములు తన సొంత వాళ్ళకి కొనిపించారనో, అందులో పెద్ద అవినీతి చేశారనో, ఇలాంటి రకరకాల ఆరోపణలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చేశారు. 5 ఏళ్ళు అధికారంలో ఉండి మీరు పీకింది ఏంటి? ప్రజల ముందు ఉంచింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నిన్న మీ భాగవతం మొత్తం బయటపెట్టాడు ఆయన, ఆధారాలతో సహా, మీరు రాసిన లేఖలతో సహా. ఎక్కడైనా సరే మాకు డబ్బులు వద్దు, మా రాజధాని నిర్మాణానికి డబ్బులు వద్దు అన్న ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి ఒక్కనే చూస్తున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి ఒకటి తప్పితే ఇంకెవడో ఉండడు కూడా. అవునా? అంటే అమరావతి పైన జగన్మోహన్ రెడ్డికి అంత ద్వేషం కారణం ఏంటి? అమరావతి కంప్లీట్ అయితే శాశ్వతంగా ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆ క్రెడిబిలిటీ ఉంటుంది, ఆ పేరు ఉంటుంది. అమరావతి నిర్మాణం పూర్తయితే చంద్రబాబు నాయుడు గారి పేరే వినపడుతుంది, జగన్మోహన్ రెడ్డి పేరు వినపడదు. అదొక కక్ష అనుకోవాలో లేదంటే ఇంకొక రకంగా ఏదైనా అనుకోవచ్చు. ఆ ఉద్దేశంతో ఎక్కడికక్కడ నాశనం చేసే ప్రయత్నం చేసాడు. 3 రాజధానులు అని చెప్పేసి అని సెక్కాట్లాడాడు. ఇవాళ మీలాంటి బొగ్గలు అందరూ కూర్చొని ఒక కళ్ళజోడు పెట్టేసుకుని ఒక కోటు ఒకటి వేసేసుకుని ఇవాళ ఎవరికరా పాఠాలు చెప్పేది? పైగా 10 ప్రశ్నలు అంటూ కరకట్ట మీద ఒట్టేసి చెప్పాలా? కరకట్ట మీద ఒట్టేసి నిజం చెప్పాలా? మీరు రోజు చెప్పేవన్నీ పచ్చి నిజాలు, అక్షర సత్యాలు, మేము ఒక్క మాట కూడా అబద్ధం చెప్పమని మీరు డిబేట్ స్టార్ట్ చేసే ముందు భారతిరెడ్డి గారి మీద ఒట్టేసి చెప్పండి, బాగుంటుందిరా. ఈ ఒట్లేడువేంటి? ఈయన మొగుడు పిల్లల గొడవలా? ఈయన మొగుడు పిల్లల గొడవ ఏంటారు ఒట్టేసి చెప్పడానికి? సరే, నేను దాన్ని కూడా కాదనట్లా, ఓకే, మీరు అన్నట్టుగానే ఒట్టేసి చెప్దాం. మీరు సాక్షిలో ఏ డిబేట్ ప్రారంభించినా ప్రారంభానికి ముందు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం చేస్తారు కదా, నమస్కారం చేసిన తర్వాత మేము ఈ డిబేట్లో ప్రతి ఒక్క అక్షరం కూడా నిజమే చెప్తాము, ఒక్క మాట కూడా అబద్ధం చెప్పము, మా యజమాని భారతీరెడ్డి గారి పైన ఒట్టు చెప్పండి, బాగుంటుంది. ఎదవ తెలివితేటలు మీకే కదే, మాకు కూడా బోల్డ్ ఉంటాయి, మేము మాట్లాడలేక కాదు. కాకపోతే ఏంటంటే నువ్వు జర్నలిస్ట్వి, జర్నలిస్ట్లా మాట్లాడు, బోగ్గాల్లా మాట్లాడు మాకు, పోరంబోకి ఎదవలా మాట్లాడు మాకు. ఉన్న రాజధాని నాశనం చేసింది కాకుండా వాళ్ళు వచ్చి మళ్ళీ ఎదవ వెకిలి చేష్టలో వెకిలితానమాట. మంత్రి నారాయణ గారు 2.5 ఏళ్లలో అమరావతిని కంప్లీట్ చేయాలని చెప్పేసి అని అంటే దానికి కూడా కామెడీ ఏళ్ళు. 2.5 ఏళ్లలో పూర్తి చేస్తారంట. నవ్వండి సార్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగా నవ్వాలి ఈ మాటకి.
అంటే మీకు చేత కాకపోతే అందరికీ చేత కాదని చెప్పి అనుకోకూడదురా. మీరు ఎలాగ ఏడలేరు. నేను చెప్పాను కదా, చెక్కాటలు ఆడారు మీరు. 5 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి చెక్కాటలు ఆడాడు. సో జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. జగన్మోహన్ రెడ్డికి చేత కాదని చెప్పేసి అందరికీ చేత కాదని చెప్పేసి అని అనుకోకూడదు. మాకు తెలుసు మీరు ఏడుస్తారని కూడా మాకు తెలుసు. మీ ఏడుపులు ఇలాగే కొనసాగాలి, ఇలాగే ఉంటాయి కూడా మీకు, మాకు తెలీదా? ఒక జర్నలిస్ట్గా ఉండి విలువలు మర్చిపోయి మనం దిగజారిపోయి రోజు రోజుకి దిగజారిపోయి మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మీరు అమరావతి పైన ఇంకా విషం కక్కుతున్నారు. ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికే సహించరు, ఇప్పటికే మిమ్మల్ని కూర్చోబెట్టేస్తారు మూలకి. విజయవాడ ప్రాంతం, విజయవాడ కానీ గుంటూరు కానీ, అంటే కృష్ణా గుంటూరు జిల్లాల ప్రాంత ప్రజలు ఇప్పటికే మమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. మనం ఎలాగే విషం కక్కుతా పోతే, మీరు విషం ఎంత కక్కితే అంత త్వరగా అమరావతి పూర్తయిపోద్ది. రేపన్న రోజున అమరావతిలో తలెత్తుకుని ఎలా తిరుగుతారా ఎదవల్లారా? ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారు మీరు అసలు? అసలు అడుగు పెట్టగలరా? ఆ ప్రాంతంలో అడుగు పెట్టగలరా? మీరు ఎంత గింజుకున్నా ఉరేసుకుని చచ్చిపోయినా అమరావతి 5 ఏళ్లలో నిర్మాణం పూర్తయిపోద్ది. మీరు అనుకుంటున్నారేమో మన విషయం కక్కేద్దాంలే, ఇదేం అయ్యే ప్రాజెక్ట్ ఏం కాదులే, ఇప్పట్లో తెవిలి ఎవరివేం కాదులే అనుకుంటున్నారేమో, కానీ ఆ పప్పులేం ఉడకవు. గతంలో అలాగే ఈసారి ఉండదు. మళ్ళీ అంటే ఒకవేళ ఇన్కేస్ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి 10-15 ఏళ్ళ పాటు కనే కనబడ్డా అనుకోండి, వదిలేసాను పక్కన. ఇన్కేస్ ఏ ముఖ్యమంత్రి వచ్చి అమరావతిని ఆపాలని ప్రయత్నించినా ఇంటికి ముక్క కూడా పీకలేడు, అక్కడ ఇంచు కూడా కదపలేడు. ఈ 5 ఏళ్ళు మనం చూసాం కదా, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆఖరికి ప్రయత్నించి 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 ఓకే మనం ఏమీ చేయలేము దీన్ని, అమరావతి రాజధానిగా ఉంటుంది, సరే పక్కన పెట్టేసండి, ఆ రాజధాని ప్రస్తావన తేమాకండి అని జగన్మోహన్ రెడ్డి సైలెంట్ అయిపోడు. కానీ ఏమైనా చేయగలిగారా? చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేస్తే అలాగే చేస్తారు, అంత పటిష్టంగా చేస్తారన్నమాట. తెలుసు ఆయనకి, ఇలాంటి దుర్మార్గులు వచ్చి నాశనం చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆయనకి తెలుసు బాగా. కాబట్టి మనం ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకో. కొద్దిగా ఇది నువ్వు తగ్గించుకుంటే మంచిది.